Hello friends, welcome to Rasulla's Kitchen. ఈరోజు గుమగుమలాడే చేపల మసాలా నా స్టైల్లో ఎలా చేస్తానో చూడండి ఫ్రెండ్స్. నచ్చితే ట్రై చేయండి, ఒక లైక్ వేసుకోండి. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కకున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నా న్యూ నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. చేపల కర్రీ అయితే చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్, టేస్ట్ కూడా ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి. ముందుగా మనము ఫిష్ని బాగా ఉప్పు పసుపు వేసి నీసువాసన పోయే వరకు కడిగి నీట్గా పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని అందులో జీలకర్ర మెంతులు వేసి వేయించుకోవాలి. ఈ జీలకర్ర మెంతులతోనే మనకి చేపల పులుసు కానీ చేపల మసాలా ఏది కానీ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు అవి పక్కకు తీసుకొని ఇప్పుడు పచ్చి ఉల్లిగడ్డ ఒక కడాయి పెట్టుకొని అందులో పచ్చి ఉల్లిగడ్డ వేయించుకోవాలి. మనము ఎలాంటి ఆయిల్ యూజ్ చేయొద్దు దీనికి. ఇలా అంతా వేయించుకొని పక్కకు తీసేయాలి. ఇప్పుడు అందులో కొద్దిగా పల్లీలు వేసుకొని వేయించుకోవాలి. ఆ పల్లీలు వేసి వేయించుకొని అవి కూడా పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు మనము ముందుగా వేయించుకున్న జీలకర్ర మెంతులు, పచ్చి ఉల్లిగడ్డ, పల్లీలు, ఇది ఇంట్లోనే నువ్వు చేసుకున్న కొబ్బరి పొడి ఫ్రెండ్స్. ఇది ఒక చిట్కా అనుకోండి. మనము కొబ్బరిలన్నీ కొట్టి కొన్ని పాడైపోతుంటాయి, ఫ్రీజర్లో స్టోర్ చేసుకున్నా కానీ ఎన్ని రోజులని స్టోర్ చేసుకుంటాము. ఇలా మనము ఫ్రెష్గా ఉన్నప్పుడే గీకి కొద్దిగా ఫ్యాన్ గాలికి కానీ కొద్దిగా లైట్గా ఎండలో పెట్టుకుంటే మనకు కొబ్బరి పొడి రెడీ అయిపోతుంది. ఫ్రిడ్జ్లో పెట్టి స్టోర్ చేసుకోవచ్చు. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని అందులో ఉల్లిగడ్డ, జీలకర్ర మెంతులు, వే పల్లీలు, కొబ్బరి, అందులోనే ఒక two to three tablespoons కారము, కొద్దిగా సాల్ట్, చింతపండు వేసి మెత్తగా గ్రైండ్ చేసి పక్కకు పెట్టుకోవాలి. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, ఇలా టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది. అది బోజ్వార్ అంటే మనకి ఇస్తారు, అది కూడా మనము ఇట్లా పెంక మీద లైట్గా వేయించి అందులో వేసుకోవచ్చు. దాంతో కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని అందులో ఒక three to four tablespoon oil వేసి కొద్దిగా జీలకర్ర, మెంతులు, ఆవాలు వేసి వేయించుకోవాలి. అవి కొద్దిగా వేగిన తర్వాత ఇప్పుడు అందులో ఇప్పుడు అందులో ఆనియన్స్ వేసి వేయించుకోవాలి.
మొత్తం బ్రౌన్ కలర్ వచ్చేలా అవసరం లేదు ఫ్రెండ్స్, అది నార్మల్గా కొద్దిగా వేగితే సరిపోతుంది మనకి. ఆనియన్స్ కొద్దిగా వేగిన తర్వాత అందులోనే ఇప్పుడు ఒక త్రీ ఫోర్ పచ్చిమిర్చి యాడ్ చేసుకొని అవి కూడా వేయించాలి. ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత అందులోనే కొద్దిగా కరివేపాకు కూడా యాడ్ చేసి ఒక వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసి బాగా కలపాలి. ఇలా ఆనియన్ అంతా పచ్చి అది అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు అంతా పచ్చివాసన పోయే వరకు వేయించుకొని ఇప్పుడు మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మెత్తటి పేస్ట్ ఉంటుంది కదా, మసాలా పేస్ట్ అంతా ఇందులో యాడ్ చేసేయాలి. ఇలా మసాలా అంతా వేసిన తర్వాత ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ వరకు ఇలానే కలుపుతూ వేయించాలి. ఆ మసాలాలో మనకు ఆయిల్ మొత్తం రిలీజ్ అవ్వాలన్నమాట. ఇలా మనం కలుపుతూ మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఆగామంటే మనకు మసాలా అంతా వేగిపోతుంది. కొద్దిగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి ఫ్రెండ్స్, లేకపోతే మసాలా అంతా మాడిపోతుంది. ఇలా అంతా వేగిన తర్వాత అందులో మనము చింతపండు కూడా అందులోనే వేసి గ్రైండ్ చేసాం కాబట్టి మనకి టే కన్సిస్టెన్సీని బట్టి మీరు వాటర్ యాడ్ చేసుకోండి. మీకు కర్రీ ఎలా ఉండాలో, లూజ్గా కావాలా థిక్గా కావాలా చూసుకొని వాటర్ యాడ్ చేసుకోవాలి. కొద్దిగా టేస్ట్ చూసుకోండి, నాకు సాల్ట్ తక్కువ అనిపించింది, నేను యాడ్ చేసుకున్నాను మళ్ళీ. ఇప్పుడు ఇదంతా బాగా మసిలిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా ఫ్రెష్గా కడిగి పెట్టుకున్న ఫిష్ ముక్కలన్నీ వేసేయాలి. చాలా easy and simple process friends. మనం మసాలా ఒకటి రెడీ ఉంటే ఈజీగా చేసుకోవచ్చు. ఫిష్ కర్రీ అంటే పెద్ద ప్రాసెస్ చేయడము అలా అనుకుంటాం, కానీ చాలా అంటే చాలా ఈజీ అయిపోతుంది. మసాలా వేయకుండా కూడా చేసుకోవచ్చు పులుసు, ఈజీగా అయిపోతుంది రెసిపీ. చూడండి, ఇలా మనము ఫిష్ వేసిన తర్వాత ఎక్కువ కద కలపకూడదు అనమాట. ఖాళీ మనం నార్మల్గా కడాయి ఇట్లా కదు కదుపుతూ కలుపుకోవాలి. ఫిష్ కూడా బాగా ఉడికిపోయింది ఇప్పుడు. అంతే ఫ్రెండ్స్, మన యమ్మీ యమ్మీ చేపల మసాలా అయితే రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలో వేసుకొని తినండి, చాలా టేస్టీగా ఉంటుంది. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, thank you for watching.